హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఇక హార్వెస్ట్లో కర్రీస్ సిరీస్ చేస్తున్నాను కదా, ఈరోజైతే వంకాయ మసాలా ప్రిపేర్ చేశాను. ఇక ఫ్రెష్గా ఉన్న వంకాయలు కోసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత ఆనియన్ పేస్టు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి అన్నీ కలిపేసుకొని ఈ వంకాయలు 4 ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని ఈ మసాలా అంతా వాటికి పట్టించుకొని ప్యాన్లో ఒక 6 స్పూన్ల ఆయిల్, కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు మనం రెడీ చేసి పెట్టుకొని ఈ వంకాయలు వేసేసుకొని మూత పెట్టుకుంటే జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఎందుకంటే అంత లేతగా ఉన్నాయి. ఇక పైన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇక దీనికి కాంబినేషన్గా పప్పుచారు కూడా ప్రిపేర్ చేశాను. పప్పుచారులో కూడా మన గార్డెన్లో బెండకాయలు, వంకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా అన్నీ వేసేసి ఇక పప్పుచారు తాలింపు కూడా పెట్టేసుకున్నా. ఇక కాంబినేషన్గా ఆమ్లెట్ ఉంటే బాగుంటుందని ఆమ్లెట్ కూడా వేసుకున్న. వంకాయలు చూస్తే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి.